నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం మేషలగ్నం మేషరాశి వారికి జూలై మంత్ ఫలితాలు అనేవి తెలుసుకుందాం. సో ముందుగా లగ్నం అంటే ఏంటంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, మీ job, health, finance, relationships, education ఇవంతా కూడా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా మీకు లగ్నం మీద ఉంటుంది అండ్ లగ్నం ఆధారితంగా జరుగుతాయి. అండ్ రాశి అంటే మీ మెంటల్ స్టేటస్ అండ్ మీ ఆలోచన విధానం అనేది, ఆ పర్టికులర్ విషయాలపైన మీ ఆలోచన విధానం అనేది ఎలా ఉంది అనేది రాశి అనమాట. సో ఇప్పుడు మేష లగ్నం మేషరాశి వారికి జూలై మంత్లో మేజర్ ట్రాన్సిట్స్, మేజర్ ఆ యొక్క మూమెంట్స్ కనుక చూసుకుంటే జూలై 13 శని వక్రిస్తాడనమాట. జూలై 16 సూర్యుడు కర్కాటక రాశిలోకి వెళ్తాడు. జూలై 18 బుధుడు వక్రిస్తాడు. జూలై 26 శుక్రుడు మిథున రాశిలోకి వెళ్తాడు. జూలై 28 కుజుడు కన్యా రాశిలోకి వెళ్తాడు. సో ఇవి మేజర్గా గ్రహాల గోచారం అనేది, అండ్ ఏ ఏ గ్రహం ఎక్కడెక్కడ వక్రిస్తుంది, ఏ డేట్లో వక్రిస్తుంది అండ్ ఏ గ్రహం ఎక్కడ ఉంటుంది పొజిషన్ అనేది. సో ఇప్పుడు ఫస్ట్గా కెరీర్కి సంబంధించి కనుక చూసుకుంటే మేష లగ్నం మేష రాశి వారు దశమ స్థానాధిపతి అయిన శని వచ్చేసి వ్యయ స్థానంలో ఉండి దశమ స్థానాన్ని మేష లగ్నం నుంచి చతుర్థ స్థానంలో బుధుడు యొక్క 7th aspect సప్తమ దృష్టితో దశమ స్థానాన్ని చూస్తున్నాడు. సో దీని యొక్క రిజల్ట్స్ ఏంటంటే శని ఎప్పుడైతే వక్రిస్తాడో, ఈ జూలై 13వ తేదీ శని వక్రిస్తాడనమాట. ఈ శని వక్రించిన తర్వాత మిగిలిన మంత్ అంతా కూడా పర్టికులర్లీ జూలై మంత్ ఆ తర్వాత చాలా రోజులు ఉంటాడు. కాకపోతే పర్టికులర్గా మనం జూలై మంత్ మాట్లాడుతున్నాం కాబట్టి ఆ జూలై మంత్లో కెరియర్ పరంగా బర్డన్స్ అండ్ డిలేస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి అండ్ చేంజెస్ అనేటివి ఉంటాయి అనమాట. ఫారిన్ ట్రావెల్స్ కావచ్చు, ఏదైనా ట్రిప్స్ కావచ్చు, ఇలాంటివి ఏమన్నా I mean long distance trips, long distance travels ఎవరైనా చేయాలనుకుంటా ఉంటే వాళ్ళకి కాస్త డిలేస్ అనేటివి హెవీగానే జరుగుతాయి. అండ్ అంటే రెట్రోగ్రేడ్ అంటే ఏంటి, reversal of the work. Okay, and జరిగిపోయిన విషయాల్ని, జరిగిపోయిన పనుల్ని మళ్ళీ మళ్ళీ ఎత్తివేయడం అనేది రెట్రోగ్రేడ్ అనమాట. సో రివర్స్ వెళ్ళేటప్పుడు ఆ ప్లానెట్ అనేది. సో కాబట్టి ఫారిన్ ట్రావెల్స్ కావచ్చు, ఆ 12th house, okay, వేస్తాను అంటే ఫారిన్ ట్రావెల్స్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి మన యొక్క ఐడియాలజీస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అండ్ కంఫర్ట్స్ ఇవన్నీ కూడా. సో ఈ విషయాలన్నింటిలో కూడా కొంచెం ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. కెరియర్ పరంగా తీసుకుంటే ఆల్రెడీ జరిగిపోయిన ప్రాజెక్ట్స్ కావచ్చు, జరిగిపోయిన వర్క్స్ కావచ్చు, మళ్ళీ రిట్రీవ్ బ్యాక్ చేసుకొని అవి మళ్ళీ రిపీటెడ్గా చేయాల్సి రావడం ఇలాంటివి జరుగుతాయి. బుధుడి యొక్క సప్తమ దృష్టి పడడం వల్ల బుధుడు తృతీయ షష్టాధిపతి కాబట్టి న్యూ వర్క్స్ అనేటివి అసైన్ అవ్వడం కానీ, లేదా ఓల్డ్ వర్క్స్ మళ్ళీ కొత్తగా చేయాల్సి రావడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అనమాట. అండ్ అట్లనే కమ్యూనికేషన్కి సంబంధించిన వర్క్స్లో ఉన్న వారికి, ఫీల్డ్స్లో ఉన్న వారందరికీ కూడా కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ బుధుడు కమ్యూనికేషన్కి కారకుడు అండ్ వాక్చాతుర్యానికి కారకుడు అండ్ ఇంటెలిజెన్స్, ఇంటలెక్చువాలిటీ కారకుడు కాబట్టి కమ్యూనికేషన్ ద్వారా బెటర్ కెరియర్ మూమెంట్స్ అనేటివి జరుగుతాయి అనమాట. సో కాబట్టి కమ్యూనికేషన్ అనేది బాగా చేయండి, మీ సుపీరియర్స్తో కావచ్చు, అందరితో కూడా మంచిగా కమ్యూనికేషన్ చేసి మంచి ర్యాపో బిల్డ్ చేసుకొని ఆ తర్వాత కెరియర్ పరంగా కొంచెం ఏమైనా ప్లాన్స్ ఉంటే దాని పరంగా ఎగ్జిక్యూట్ చేసుకోండి. ఓకే, శని రెట్రోగ్రేడ్ మాత్రం కొంచెం ఇబ్బందులు తెస్తుంది అనమాట. అంటే రివర్సల్స్ అన్నీ కూడా ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది, ఫైనల్ స్టేజ్లో ఉంది అనుకున్న తర్వాత శని వక్రించాడు అనుకోండి, ఆ టైం కరెక్ట్గా జూలై 13వ తేదీ వక్రిస్తాడు కదా. వక్రించిన తర్వాత ఈ పని అంతా మళ్ళీ ఫస్ట్ నుంచి రిపీటెడ్గా చేసే ఒక టైమ్స్ కూడా ఉంటాయన్నమాట. సో కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. సో ఇది. అండ్ Finance విషయంగా తీసుకుంటే ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉన్నాడు, అండ్ లాభస్థానంలో రాహు ఉన్నాడు, లాభస్థానాధిపతి వ్యయ స్థానంలో ఉన్నాడు. సో ఈ ప్లానెటరీ ప్లేస్మెంట్స్ ఇవి చాలా బాగున్నాయి. ఎందువల్ల అంటే ఈ మేష లగ్నానికి ద్వితీయ స్థానాధిపతి శుక్రుడు, ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ఏంటి అంటే శుక్రుడికి సంబంధించి శుక్రుడు న్యాచురల్గా ధనకారకుడు. సో కాబట్టి శుక్రుడు ద్వితీయ స్థానంలో ఎప్పుడైనా సరే మంచి మనీ అనేది జనరేట్ చేస్తాడు. అండ్ దగ్గర దగ్గర జూలై 26వ తేదీ శుక్రుడు మిథున రాశిలోకి వెళ్తాడు. అప్పుడు దాకా మీకు వృషభ రాశిలోనే ఉంటాడు. సో ఎక్కువ కమ్యూనికేషన్ ద్వారా కమ్యూనికేషన్ ద్వారా మీరు డబ్బు సంపాదించుకోవడానికి ట్రై చేయండి. ఈ టైం పీరియడ్ ఎవరికంటే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్స్, మీడియా ఫీల్డ్స్ ఉన్న వారికి అండ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి వీళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుంది అనమాట. ఎందువల్ల అంటే శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి. అండ్ శుక్రుడు అంటే అట్రాక్షన్కి సంబంధించి, ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి సో ఈ ఫీల్డ్స్లో ఉన్న వారికి పర్టికులర్గా చాలా బాగుంటుంది అనమాట. అండ్ అట్లనే ఫ్లో అనేది చాలా, మనీ ఫ్లో అనేది చాలా బాగుంది. Invest your money in from అంటే ఏంటంటే మీ నేటివ్ పుట్టిన పెరిగిన ప్రదేశాల దగ్గర నుంచి చాలా దూరంగా ఉన్న ప్రాంతాల్లో మనీ అనేది ఎక్కువగా ఇన్వెస్ట్ చేసుకోండి. సో అప్పుడు కాస్త బెటర్ మీకు రిజల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. బెటర్ ఫ్లో గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ అట్లానే మీ కమ్యూనికేషన్ పవర్ని ఎక్కువ యూజ్ చేసుకొని గెయిన్స్ అనేటివి బాగా వస్తాయి. అట్లనే ఐకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు కృత్తికా నక్షత్రం పైన ఉన్నాడు. సో శుక్రుడు కృత్తికా నక్షత్రం పైన ఉన్నప్పుడు ఏంటంటే కృత్తిక అనేది సూర్యుడు యొక్క నక్షత్రం. శుక్ర సూర్యుడు కాంబినేషన్ ఐసైట్కి సంబంధించిన ఇబ్బందులు తెస్తూ ఉంటుంది. సో శుక్రుడు సూర్యుడి నక్షత్రం పైన ఉన్నప్పుడు కూడా ఇలాంటివి తెస్తూ ఉంటాడు. సో కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఓకే, కృతికా నక్షత్రం పైన ఉన్నాడు కాబట్టి ఐసైట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండ్ ఐస్లో నర్వ్ డ్యామేజెస్ అవడానికి కూడా ఆస్కారాలు ఉన్నాయి. సో అండ్ ద్వితీయ స్థానంలో ధన కుటుంబ వాక్కు నేత్ర స్థానం. సో కాబట్టి అండ్ మీకు కాకపోతే ఫ్యామిలీలో ఎవరికైనా సరే ఐకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం I mean దాన్ని పట్టించుకోకుండా వదిలేసి డిలే అయితే చేయకండి. ఇలాంటి ఏదైనా ఇష్యూస్ వస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం కానీ ఇట్లా ఇలా చేయండి. నెక్స్ట్ ఇంకా రిలేషన్షిప్స్కి సంబంధించిన చూసుకుంటే పంచమ స్థానంలో ఫిఫ్త్ హౌస్లో కుజుడు కేతు, ఈ పంచమాధిపతి తృతీయ స్థానంలో ఉండి, నెక్స్ట్ సప్తమాధిపతి ద్వితీయ స్థానం, సప్తమాధిపతి శుక్రుడు ద్వితీయ స్థానమైన ఈ వృషభ రాశిలో ఉంటాడు. సో ఇవి రిలేషన్షిప్స్కి సంబంధించిన ప్లానటరీ పొజిషన్స్ అయితే. సో ఇప్పుడు ఏంటంటే చాలా మిస్అండర్స్టాండింగ్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే కుజుడు కేతు, కుజుడు అంటే ఏంటి, ఫాస్ట్ డెసిషన్ మేకింగ్, ఏదైనా తొందరగా ఒక నిర్ణయానికి వచ్చేసాడు, ఇలాంటివన్నీ కుజుడు ఇస్తాడు. కేతు అంటే ఏంటి, డిసప్పాయింట్మెంట్, డిస్సాటిస్ఫాక్షన్ అండ్ ఎంత బాగా రిప్రజెంట్ చేస్తా ఉన్నా, ఎంత మంచిగా I mean కావాల్సినంత ఇస్తా ఉన్నా కూడా ఒక type of dissatisfaction and lackness అనేది ఉంటుంది అనమాట. సో కాబట్టి కాస్త మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇప్పటికే స్టార్ట్ అయ్యి ఉండాలి నాకు తెలిసినంత వరకు. కుజుడు కేతు యొక్క కాంబినేషన్ ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి ఇప్పటికే కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యి ఉండాలి. సో కాస్త I mean కమ్యూనికేషన్లో పార్ట్నర్స్తో, రిలేషన్షిప్స్లో ఉన్నవారు పార్ట్నర్స్తో మాట్లాడేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా మాట్లాడండి, సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా డిటాచ్మెంట్ అనేది ఎక్కువ ఉంది కేతు వల్ల. చాలా ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఎందువల్ల అంటే సూర్యుడు జలతత్వ రాశిలో ఉంటాడు, పంచమాధిపతి బుద్ధి స్థానాధిపతి జలతత్వ రాశిలో ఉంటాడు. అట్లనే ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన స్థానాధిపతి సూర్యుడు కూడా జలతత్వ రాశిలో ఉంటాడు. సో సూర్యుడు అగ్నితత్వ గ్రహం, అగ్నితత్వ గ్రహం పోయి జలతత్వ రాశిలో పడ్డాడు అంటే అక్కడ ఆ యొక్క ఫైర్ అనేది కావచ్చు, అన్నీ కూడా ఆగిపోయి, అంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ కానీ, ఓకే, ఆ యొక్క యాటిట్యూడ్ స్పీకింగ్ కానీ ఇవన్నీ కూడా పోయి ఎమోషనల్ స్పీకింగ్స్, ఎమోషనల్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువైపోతాయి అన్నమాట. సో ఇక్కడ ఈ విషయంలో కొంచెం ఇది ఉంది. సో బేసిక్గా వన్ ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ ఉన్నాయి, ఎమోషనల్ డెప్త్ వల్ల I mean ట్రూత్ని చూడలేక బ్రేకప్స్ కావచ్చు, ఆ యొక్క డిలేస్ కావచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి అనమాట. సో దీంట్లో కేర్ఫుల్గా ఉంటే చాలు. నెక్స్ట్ ఇంకా Education సంబంధించి కనుక చూసుకుంటే Education అనేది బాగుంది, పర్వాలేదు. ఇక్కడ పంచమ స్థానాధిపతి ఈ కర్కాటక రాశిలో పర్వాలేదు, బాగానే ఉంటుంది. పంచమ స్థానంలో కేతువు ఎప్పుడైనా సరే మనకి రీసెర్చ్ని ఇస్తాడు. అష్టమాధిపతి కుజుడు అవుతున్నాడు మేష లగ్నం వారికి. అష్టమాధిపతి పంచమ స్థానంలో ప్లస్ విత్ కేతు. సో అష్టమ స్థానం అంటే ఏంటి? రీసెర్చ్కి సంబంధించిన స్థానం. కేతు అంటే ఎవరు? రీసెర్చ్కి సంబంధించిన ప్లానెట్. సో ఇద్దరు కాంబినేషన్ ఫిఫ్త్ హౌస్లో ఉన్నప్పుడు Education ఫీల్డ్స్, పర్టికులర్ రీసెర్చ్ ఫీల్డ్స్లో ఉన్న వారికి కావచ్చు, ఈ డాక్టరేట్స్ చేసే వారికి కావచ్చు, ఇలాంటి వారికి ఎక్కువగా బాగా యోగిస్తుంది అనమాట. సో Education పరంగా పర్వాలేదు, బాగానే ఉంది. స్పెక్యులేటివ్ గెయిన్స్ పరంగా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. లైక్ స్టాక్ మార్కెట్ గెయిన్స్ కానీ, ఇంకా ఏదన్నా ఈక్విటీ గెయిన్స్ కానీ ఇలాంటివి ఏదన్నా ఉంటాయి కదా. సో కరెక్ట్గా నాకు తెలుసు ఆ టెర్మినాలజీ. సో స్టాక్ మార్కెట్ అని మాత్రమే తెలుసు. సో స్టాక్ మార్కెట్ పరంగా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఓకే, అండ్ స్పెక్యులేటివ్ గెయిన్స్ బేసిక్గా. నెక్స్ట్ ఇంకా Health పరంగా చూసుకుంటే షష్ఠ స్థానమైన కన్యారాశిపైకి శని సప్తమ దృష్టి అయితే వ్యయ స్థానం నుంచి ఉందన్నమాట. సో షష్ఠ స్థానాధిపతి అయిన యొక్క బుధుడు వచ్చేసి చతుర్థ స్థానంలో కర్కాటక రాశిలో ఉన్నాడు అండ్ వక్రిస్తాడు. సో బుధుడు వక్రించే టైం వచ్చేసి July 18. So okay, so ఈ పర్టికులర్ ఈ మూమెంట్స్, ఈ ప్లానటరీ మూమెంట్స్, ఈ ప్లేస్మెంట్స్ అండ్ ఆస్పెక్ట్స్ వల్ల ఏంటి అంటే మదర్ Health అనేది డిస్టర్బ్ అవుతుంది. ఎందుకంటే చతుర్థ స్థానం తల్లికి సంబంధించిన స్థానం, మదర్కి సంబంధించిన స్థానం. షష్ఠ స్థానం Health కి సంబంధించింది. సో ఆ షష్ఠ స్థానం ఫోర్త్ నుంచి థర్డ్ లార్డ్, చతుర్థం నుంచి తృతీయాధిపతి చతుర్థ ఆ యొక్క ఆ ప్లేస్మెంట్లోకి వచ్చినప్పుడు తృతీయ స్థానం అంటే ఏంటి? కొంచెం హార్డ్షిప్స్కి సంబంధించి ఉపచయ స్థానం, ఇనిషియల్ స్టేజ్లో ప్రాబ్లమ్స్ ఇచ్చి ఆ తర్వాత బెటర్మెంట్ ఇచ్చే స్థానం. సో ఇది ఇలా ఏంటంటే Health అనేది కొంచెం లిటిల్ బిట్ డిస్టర్బ్ అయితే అవుతుంది. అది పెద్ద డ్యామేజ్ అయితే అవ్వదు కానీ చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అయితే అవుతాయి అన్నమాట. అండ్ ల్యాండ్స్ పరంగా డాక్యుమెంటేషన్, ఇది చాలా మేజర్ పాయింట్, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. డాక్యుమెంటేషన్ ప్రాబ్లమ్స్ అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. ఎందువల్ల అంటే షష్టాధిపతి చతుర్థ స్థానంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క డాక్యుమెంటేషన్కి సంబంధించి షష్ఠ స్థానం అంటే శత్రు రోగ రుణ స్థానం. ఓకే, ఆ శత్రువుకు సంబంధించిన స్థానం అనేది ఆ అధిపతి అనేవాడు అయిన బుధుడు చతుర్థ స్థానంలోకి వచ్చాడు అంటేనే డాక్యుమెంటేషన్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. మేషలగ్నం వారికి ఫోర్త్లో బుధుడు ఉండకూడదు. ఉంటే డాక్యుమెంటేషన్స్లో కానీ, కాంట్రాక్ట్ సైనింగ్స్లో కానీ, ఆర్ ఎల్స్ ప్రాపర్టీ సెల్లింగ్లో కానీ, ప్రాపర్టీ బయింగ్లో కానీ అసలు మామూలు వ్యక్తుల కంటే 100 రెట్లు ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. సో ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఈ మంత్లో అవాయిడ్ చేయండి. ఏదన్నా ఉంటే కూడా నెక్స్ట్ మంత్ ప్లాన్ పెట్టుకోండి. ఓకే, సో ఏదన్నా సైనింగ్ కావచ్చు, కాంట్రాక్ట్స్ కావచ్చు, డాక్యుమెంటేషన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా. అండ్ మీ Health కూడా కొంచెం కేర్ఫుల్గా చూసుకొని, మీ Health కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. శని వక్రించిన తర్వాత ఇబ్బంది అవుతుంది. సో శని వక్రించడం అనేది జూలై 13వ తేదీ జరుగుతుంది. సో శని వక్రించిన తర్వాత కాళ్ళకి సంబంధించిన లెగ్ బోన్స్కి సంబంధించిన ఇష్యూస్, డయాబెటీస్ I mean fluctuations ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇదనమాట. సో టోటల్గా కెరియర్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, రిలేషన్షిప్స్, Health అండ్ Education కి సంబంధించిన రిజల్ట్స్ అనేటివి. సో మెయిన్ ఇవే కాబట్టి మెయినే చెప్పాను. సుత్తంతా వేరే వేరే సోదంతా చెప్పకుండా మెయిన్ మాత్రమే చెప్పాను with planetary positions, planetary movements. So ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని ప్రతి వార ఫలితాలు కావచ్చు, నెల ఫలితాలు కావచ్చు అండ్ గోచార ఫలితాలు కావచ్చు అన్ని అనమాట. సో సబ్జెక్ట్ కూడా నేర్పిస్తాను. So any type of consultations regarding your life growth, financial astrology, marriage, marital life, సంతానం యొక్క growth, health, medical astrology, career horoscope reading, navamsha, dashamsha or varga charts reading, Vimshottari dasha analysis, ఎలాంటి టైప్ ఆఫ్ కన్సల్టేషన్ అయినా సరే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి CONTACT అవ్వచ్చు. ఆర్ ఎల్స్ కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ప్రొవైడ్ చేశాను. సో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. Thank you.